పెద్దలందరికీ, వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు విజయ మాధవి. నేను ఎక్కువగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. సేవా కార్యక్రమాల నుండి నాకు రెండు వేల ఏడులో రాష్ట్ర ప్రభుత్వం నుండి సోషల్ సర్వీస్ ఎక్సలెన్సీ అవార్డు నాకు ఇచ్చారు. ఆ సందర్భంగా రెండు వేల ఏడులో మన శివరామరెడ్డి గారు, వావిలాల లీలా మహేశ్వర్ గారు, తర్వాత లక్ష్మణరావు గారు ఎమ్మెల్సీ, మూర్తి గారు, వీళ్ళందరూ కూడా వావిలాల సంస్థలో నాకు ఘన సత్కారం చేశారు. వారి వారికి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను. ఈ సంస్థకు నేను ఇరవై మూడు సంవత్సరాల నుండి లైఫ్ మెంబర్గా ఉన్నాను. నేను ఈ సంస్థ ద్వారాగానే ఈ విధంగా వేదికల మీద పాటలు పాడటం కానీ మాట్లాడటం కానీ నేను నేర్చుకున్నాను. అందుకుగాను శివరామరెడ్డి గారికి నేను పాదాభివందనం చేస్తున్నాను. ఈ నేను ప్రజెంట్ గుంటూరు మిర్చి యార్డు డైరెక్టర్గా పనిచేస్తున్నాను. నాకు కొంచెం పాలిటిక్స్ అంటే పిచ్చింది. నేను బేసిక్గా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నుండి వచ్చాను. తెనాలి టౌన్ మహిళా అధ్యక్షురాలు కూడా చేశాను. ఈ రీసెంట్గానే నేను వైసీపీలో చేరాను. నాకు మిర్చి యార్డ్ డైరెక్టర్గా పదవి ఇచ్చారు. నాకు పాటలు పాడటం చాలా ఇష్టము. ఒక చిన్న పాట మీ అనుమతితో పాడుతున్నాను నేను. చరిత చేలలో చెమట మొక్కలు నాటిన పుడమి దీపం నీవేనమ్మా, హిమగిరిని తాకిన సుమపవనం, హిమగిరిని తాకిన సుమపవనం నీవమ్మా. నడిచే గాయమా నారీ లోకమా, శోకపు తీరమా నీకొక శాపమా, నడిచే గాయమా నారీ లోకమా, శోకపు రూపమా నీకొక శాపమా, నడిచే గాయమా. ఇహ పరాన బానిసపు తరతరాల వేదనపు బలిదానపు పీఠికవు వెలివాడల నాయకవు, మండుటెడారుల్లోన మంచు పువ్వు నీవమ్మా, బీడుబడ్డ గుండెల్లో బీజవాణి నీదమ్మా, చీకటి నది ఈదావమ్మా, దిక్కుల తీరం సాగావమ్మా, నడిచే గాయమా నారీ లోకమా, శోకపు రూపమా నీ ఒక శాపమా, నడిచే గాయమా. సేవికైన ప్రేమికవు వినిపించని గీతికవు, నడిర ప్రతి రాత్రి పీడనను భరించేటి శ్రీమతివి, వంటింట్లో మరణించని చిరంజీవి నీవమ్మా, సంకెళ్ళను ప్రేమించిన చక్కదనము నీదమ్మా, చీకటి నది ఈదావమ్మా, దిక్కుల తీరం సాగవమ్మా, నడిచే గాయమా నారీ లోకమా. చిగురాకుల పుట్టుటకు శిరసిచ్చిన సాహసివి, చిరకాలపు స్వప్నానికి రుజువిచ్చే నేర్పరివి, బ్రతుకంతా చెడు పెరుగని గుండె దిటువు నీవమ్మా, బ్రతుకంతా అలు పెరుగని ప్రవాహిని నీవమ్మా, చీకటి నది ఈదవమ్మా, దిక్కుల తీరం సాగావమ్మా, నడిచే గాయమా నారీ లోకమా, శోకపు రూపమా నీకొక శాపమా, నడిచే గాయమా నారీ లోకమా, స్నేహపు రూపమా నీదే రాజ్యము, నీదే రాజ్యము.